తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి అపొస్తలుల మూడో ఇరవై లక్షలు చదువుకున్నాం. పుట్టిన మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచును. వాడు దేవాలయంలో వెళ్ళి వారిని భిక్షమనుకున్నకు కొందరు ప్రతిదినం వారిని శృంగారం దేవాలయపు ద్వారం వద్ద ఉంచి చచ్చి. ఆమె చిన్న ప్రార్థన చేస్తున్నాం. ఆశ్చర్యకరణ దివ్య గ్రంథము ఆశ్చర్యమైన సంగతులు చూచినట్టు మా ఒక్కొక్కరు మనోనేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమె. ప్రియులారా, ఇక్కడ వాక్యం అని కనిపిస్తున్నది. పుట్టినది మొదలుకొని అంటున్న వాక్యం, పుట్టినది మొదలుకొని గుడ్డివాడు మనిషిని ప్రతి ఒక్క మోసుకొని వెళ్ళి శృంగారం దేవాలయం దగ్గర కూర్చుని పెట్టారు. శృంగారం దేవాలయం దగ్గర కూర్చుని పెట్టేవారు. శృంగారం దేవాలయము ద్వారం దగ్గర కూర్చుని పెట్టేవారు. అంటే ద్వారం దగ్గర కూర్చున్న వ్యక్తి మరి అక్కడ జరిగే కార్యక్రమం చూస్తుంటారు, వింటుంటారు. ఇది ఒక గొప్ప అవకాశం అవుతుంది. దేవుని వాక్యం, ధర్మశాస్త్ర వాక్యం విన్న ద్వారం ద్వారా వ్యక్తి తప్పనిసరిగా వాక్యం వింటుంటారు, విశ్వమెత్తుకుంటున్నారు కానీ అదే కార్యక్రమం చూస్తుంటారు కూడా. అంతేకాకుండా సామెతలు ముప్పై నాలుగు ఎనిమిది ఏమంటే, నా ద్వారం దగ్గర కూర్చొని నా ఉపదేశం ఉన్నవాడు ధన్యుడు. ప్రతిదినము నా ద్వారం దగ్గర కూర్చొని ఉపదేశం ఉన్నవాడు ధన్యుడు అంటున్నా. అవును పేరా, దీన్ని బట్టి మనం చూసినట్లయితే కుట్టి భిక్ష అన్నప్పుడు కుంటి చర్మం పాపాన్ని గుర్తు. ఒక పాపైన వ్యక్తి ద్వారం దగ్గర కూర్చున్నాను వాక్యం వినుట చాలా శ్రేష్టం. దేవుని విరోధంగా జీవించిన ప్రతి దేవుని బిడ్డ అయినటువంటి వారు దేవుని వాక్యం వినడం వలన రక్షణ అన్నది గొప్ప అద్భుతం చూడరు. అంతేకాకుండా ఇతను ద్వారం దగ్గర కూర్చొని పెట్టారంటే కుంటి భిక్షకుడు, అది శృంగారం దేవాలయం అని పేరు రాబడి. శృంగారం దేవాలయం అన్నప్పుడు దీని అర్థం ఏంటంటే, చాలామంది శృంగారం అంటే అలంకారము అనుకుంటారు. ఇక్కడ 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 రాయబడి వాడు అదే కదా అర్థం. శృంగారము అని అన్నప్పుడు దీనికి ఒక యెషయా అంటున్నా, యెషయా రాబడింది అన్నమాట. శృంగారం అన్నప్పుడు అది అతిశయోక్తి, అతిశయోక్తి, అతిశయం అని అర్థం. ఏంటంటారా? చూడండి, మన మాట దేవుని మాట చదువుకుందాం. యెషయా గ్రంథం మీరు చూసినప్పుడు అరవై నాలుగవ అధ్యాయం, యెషయా అరవై నాలుగవ అధ్యాయము పదకొండు వచ్చి రాయబడి, యెషయా పదకొండు చూడండి. మా పితరులు దీన్ని కీర్తించుచున్న మా పరిశుద్ధ మందిరం శృంగారమైన, చూసాక శృంగారమైన వారి రాయబడింది వాక్యం. మా శృంగారమైన మందిరము అగ్నిపాలైన అంటున్నారు. మా శృంగారమైన మందిరము అగ్నిపాలయ అంటే శృంగారం అంటే పుట్టినోడు ఏం రాబడింది అంటే చిన్న అక్షరంలో అతిశాస్పదం, అతిశాస్పదం. శృంగారం అంటే అతిశాస్పదం, అతిశయం అని అర్థం అర్థం అతిశయం అంటే ఆలయంలో జరిగే కార్యాలు, మన ఆలయంలో ఏదైనా జరిగే కార్యాలు జరిగితే మనకు అతిశయం కదా. మంచి అమూల్యమైన వాక్యం వింటున్నాం, అతిశయం కదా. మంచి పాటలు పాడే మన ఆలయం ఉన్నారు, అతిశయం కదా. మంచి అద్భుతాలు జరుగుతున్నాయి, అది అతిశయం కదా. అది మా శృంగార మందిరం అగ్నిపాల, మా పితరులు ఆరాధించుతున్న మా శృంగార ఆలయం అగ్నిపాలైన. ఎందుకు అగ్నిపాలైంది? దీనికి కారణం ఒకటే. మీరు దినవృత్తాంతం చూసిన రెండో దినవృత్తాంతం గ్రంథం చూసినట్టయితే ఇక్కడ రాబడి దీనికి కారణం ఏంటంటే చూడండి, ముప్పై ఆరవ అధ్యాయం పదహైదు నుంచి చదువుతాను. వారి పితృదేవుడైన యెహోవా తన జనుల యందు తన నివాస స్థలమునందు కటాక్షం గలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానం పంపుచొచ్చెను. చూసారా, ప్రవక్త వర్తమానం ప్రజలు పంపించాడు. మన దేవుని వర్తమానం ఆయన పెందలగడ లేచి పంపుచొచ్చాను. పెందలగడ చాలా శ్రేష్టమైన అర్థం. పెందలగడ దేవుడు సంచరించే సమయం. పెందలగడగా మరియు చల్ల చల్లపూట ఆదికాలం ఆదికాలం ఎనిమిది మూడు ఎనిమిది రాబడిందంటే చల్లపూట దేవుడు ఆదాములో అవ్వలను దర్శించాలని వాక్యం రాబడి. చల్లపూట ప్రతిరోజు దేవుడు ఆదాము అవ్వలు మాట్లాడించే ఆదికాలం మూడు ఎనిమిదిలో చల్లపూట ప్రాతకాల వేళ సూర్యుడు ఉదయించే ముందు చల్లపూట అంటారు. వారు దేవుని దూత ఎగతాళి చేస్తూ అంత అంత వైకుంఠాలు పంపించినప్పుడు కూడా దేవు దేవుడి ప్రవక్త ఎగతాళి చేస్తున్నాను. ఆయన వాక్యం తృణీకరించుతూ ఆయన ప్రవక్త హింసించురాగా నివారణ శక్తి కాకుండా యెహోవా కోపం ఆ జనుల మీదకి వచ్చాను. ఆయన వారి మీద కల్దీయుల రాజును రప్పింపగా అతడు ఆ పరిశుద్ధ స్థలమున మందిరము మరి వారు ఎవరునేమి ఖడ్గం చేత సంహరించారు. ఎవరను అది ఎవరైందేమి, యువతులందైనా ముసలివారైనా నిరసన వెంటనే వారైనా కనికరింపలేదు. ఎవరు వారందరి అతని చేతికి అప్పగించను. ఇంకొకటి ఎవరు అంటే పంతొమ్మిది వచ్చిన అది కాక కల్దీయుల దేవుని మందిరం తగలబెట్టి యెరూషలేము ప్రాకారం పడగొట్టి వారి నగరాన్ని కాల్చివేసింది. అందుకే వారు అట్ల మాట ప్రార్థన చేస్తున్నారు. ఇదొక మా శృంగార మందిరం అగ్నిపాలయం నెబుకద్నెజరుకు అప్పగించారు. లోబడిన ప్రజలు ఉదయకాలంలో వాక్యం పంపించబడింది, ప్రాతకాలంలో వాక్యం వినిపించబడింది, ఉదయకాలం ప్రవక్తలు పంపి వారికి వాక్యం చెప్తున్నప్పుడు వారు ఎగతాళి చేశారు. కొంత వీపు తిప్పుకున్నారు. చూసారా? అది కూడా వాక్యం రాయబడింది బైబిల్. మరి ఇర్మియా గ్రంథం మీరు చూసానైతే ఇర్మియా గ్రంథం మొత్తం మీరు గమనించినట్టయితే అక్కడ వారికి వీపు తిప్పుకున్నారు. దేవుడు వారు ప్రవక్త వేరు పెందల ప్రవక్త పంపించబడింది, వారు వీపు తిప్పుకున్నారంట. దీనికి గమనించిన వాక్యం ఇర్మియా గ్రంథం ముప్పై రెండు ముప్పై మూడులో రాయబడింది. నేను పెందలకడ లేచి వారికి బోధించినను వారు నా బోధ అంగీకరింపకపోయారు, వారు నా చుట్టూ ముఖం తిప్పుకునగా వీపునే తిప్పుకుని. చూసారా? దేవుని వాక్యం లెక్కించారు, దేవుని వాక్యం గౌరవించారు, ప్రవక్తను చంపారు, అవమానపరిచారు. అంతేకాక వారి వాక్యాన్ని ముఖం తిప్పుకోనగా వీపు తిప్పారు. అంటే లోకానుసారం జీవిస్తున్నారు అని అర్థం. లోకం చూస్తున్నారు, దేవుని వీపు చూపిస్తున్నారు. అందువల్ల ప్రచండ కోపంతో వారిని ఆ విధంగా శిక్షించారు. అవును ప్రియులారా, మనం వాక్యం వినిన తర్వాత మరేకో దేవుని వాక్యానికి వాక్యాన్ని గౌరవిస్తూ ఆయన మాట శ్రద్ధగా వినండి. ఆయన మాట అంటే దేవుని వాక్యం ఎప్పుడైతే ఆయన మాట వింటామో మన మాట అంటే ప్రార్థన ఆయన వింటారు. లేనట్టయితే మన ప్రార్థన ఆయన అంగీకరిస్తాం. కాబట్టి మా ఆయన వాక్యం జాగ్రత్త చేసి మన ప్రార్థన ప్రతిఫలం పొంది ఆయన ఇద్దరు వారి స్వాస్థ్య పొందడానికి ఆత్మ తండ్రి సహాయం చేస్తుంది ఆమె ప్రార్థన చేసుకున్నాం. ప్రభా దయబడ కృప ఆశ్చర్యగల తత్వం రాజా, ఇంతవరకు మాత్రం అద్భుత ఆశ్చర్యరీతిగా వాక్యం వివరించే స్తోత్రం. చెప్పని వాక్యం ఏమాత్రం అర్థం కాలేదు, వాక్యం ఫలింపజేయండి ప్రభా. వారు అందరూ వాక్యం మహిళ పొందమని మీరు విన్న ప్రత్యేక కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి అధ్యక్ష యేసు ప్రభు వేడుకొంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసు క్రీస్తు యొక్క కృపయు తండ్రి దేవుని యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును చేయని మనందరికీ మన మన ప్రభుత్వ పర్యంతం సదాకాలం తోడైయుండుగాక. ఆమేన్.